भाग्य में सौभाग्य में नी दिव्यसन्निधि बहु विस्तारम नी कृपा नाई भाग्य में सौभाग्य में नी दिव्यसन्निधि बहु विस्तार मैं नी कृपा ना नाई चूपिती बलम அந்தய நி உண்டேயேதோடு நீண்டே அந்தயா நா విశ్వనాథుడా విజయవీరుడా ఆపత్కాలమందున సర్వలోక సర్వలోకమందు దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా ఆరాధితు నిన్నే లోకరక్షకుడా స్వామి నీ కృపయందు తది వరకు నడిపించు యేసయ్యా ప్రైస్ ద లార్డ్